ప్రభుత్వ రంగ telecom సంస్థ BSNL సంచలనమైన ప్లాన్ తెరపైకి తీసుకొస్తుంది. ఈ రంగంలో టాప్ స్థానాల్లో ఉన్న ఎయిర్టెల్, జియో సంస్థలకు గట్టి పోటీ ఇస్తూ మార్కెట్ పెంచుకుంటుంది. కస్టమర్లను పెంచుకునేందుకు ఉన్న అవకాశాలన్నింటినీ వినియోగించుకుంటూ telecom సేవలను చౌకగా జనానికి చేరువ చేస్తుంది. ఈ ట్రెండ్ ఇలాగే కంటిన్యూ అయితే రానున్న కాలంలో BSNL కస్టమర్ల సంఖ్య మిగిలిన రెండు టాప్ నెట్వర్క్ కస్టమర్లను దాటడం ఖాయంగా కనిపిస్తుంది. ఈ సంస్థ అందిస్తున్న చౌకైన ప్లాన్లను చూసిన వాళ్ళంతా కూడా ఇదే మాట చెబుతున్నారు. తాము కూడా BSNL మారుతామని చెబుతున్నారు. BSNL స్పీడ్ పెంచింది. తన కస్టమర్ల కోసం అతి చౌకైన ప్లాన్లను అందుబాటులోకి తీసుకొచ్చింది. కేవలం ఒక వెయ్యి నూట తొంభై ఎనిమిది రూపాయలకే మూడు వందల అరవై ఐదు రోజుల వ్యాలిడిటీతో సేవలు అందిస్తుంది. ఈ ప్లాన్లో ప్రతి నెల మూడు వందల నిమిషాల ఫ్రీ కాల్స్, దేశవ్యాప్తంగా ఫ్రీ రోమింగ్, ప్రతి నెల మూడు జీబీ డేటా, ప్రతి నెల ముప్పై ఎస్ఎంఎస్లు అందుబాటులో ఉంటాయి. సాధారణ ప్లాన్తో కేవలం ఇన్కమింగ్ మాత్రమే కోరుకునే వాళ్లకు ఈ ప్లాన్ అత్యంత ఉపయుక్తం కానుంది. ఇలాంటి ప్లాన్ పోటీ సంస్థలైన ఎయిర్టెల్, జియోతో పాటుగా మరో సంస్థ అయిన వొడాఫోన్ ఐడియా కూడా ఇవ్వలేకపోవడం ఇక్కడ గమనించాల్సిన విషయం.